నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
తిరుపతి జిల్లా డక్కిలి మండలం కమ్మపల్లి గ్రామంలోని ఎస్టీ కాలనీ నందు పిల్లలకు కామెర్ల కలకలంకు స్పందించారు మండల నాయకులు, sarpanch, MPDO officer, ANMC, ASHA worker, సచివాలయం సిబ్బంది. ఇక పంచాయతీ సెక్రటరీ స్పందించి వెంటనే మెడికల్ క్యాంపు నిర్వహించి పిల్లలకు రక్త పరీక్షలు నిర్వహించారు. వారిలో ఇద్దరికి ఎక్కువగా ఉందని ఇక వాళ్ళిద్దరిని తిరుపతి ఆసుపత్రికి పంపించారు. అనంతరం ఏలేశ్వరం రామచంద్ర నాయుడు మాట్లాడుతూ 5 నుండి 10 సంవత్సరాల మధ్య వయసులో ఉన్న పిల్లలకు కామెర్లు అనేది 1%, 2% ఉందని, దీనికి భయపడాల్సిన పని లేదని, దానికి సంబంధించిన పిహెచ్సి వాళ్ళు ఉన్నారని, అదేవిధంగా తాగునీరు కూడా పరిశీలించామని, కలుషితము లేదని, ఇదంతా కూడా వాతావరణ ప్రభావం వల్ల వచ్చుంటుందని తెలిపారు. ఇక మండల ఎంపీడీఓ మాట్లాడుతూ తాగునీరు బోరు పరిశీలించి పంచాయతీ సెక్రటరీ నరసింహులకు బోరును కోహ్లీసం చేసి పరిశుభ్రంగా ఉంచామని, ఎక్కడ వాటర్ లీక్ అవ్వకుండా చూడమని, ఇదంతా కూడా 2 రోజుల్లో జరిగిపోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ జెడ్పీటీసీ ఏలేశ్వరం రామచంద్ర నాయుడు, డక్కిలి మండల ఎంపీడీఓ ఆఫీసర్, సర్పంచ్ చాముండేశ్వరి, నర్రావుల వేణునాయుడు, పోకూరు పుల్లయ్య నాయుడు, నర్రావుల రమేష్ నాయుడు, నరావుల గోపాల్, ఏఎన్ఎంసీ, ఆశా వర్కర్, పిహెచ్సి సచివాలయం సిబ్బంది, పంచాయతీ సెక్రటరీ తదితరులు పాల్గొన్నారు.
చేంజ్ అయ్యాయి కానీ సింటమ్స్ అయితే ఏం లేవు. కామెర్లు సింటమ్స్ ఏం లేవు. వాంతులు,
స్కూల్లో కడుపు నొప్పి అని వచ్చిందంట. కడుపు నొప్పి వచ్చిన మేడం వాళ్ళు ఫోన్ చేశారు.
కామెర్లు అని చెప్పి ఈరోజు A2 న్యూస్లో రావటం జరిగింది. దానికి అనుబంధంగా మేము డక్కిలి మండలం అయినటువంటి బిఎంహెచ్ఓ మెడికల్ సిబ్బంది వారిని కూడా పిలిపించి ఈ గిరిజన కాలనీకి ఈరోజు రావటం జరిగింది. ఈ గిరిజన కాలనీలో దాదాపు అందరూ కూడా గిరిజనులే ఉండేటువంటి వ్యక్తులందరూ కూడా వాళ్ళు 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల లోపల ఉండేటువంటి పిల్లలందరూ కూడా 9 మంది వరకు వాళ్ళకి కామెర్లని లైట్గా 1% 2% కామెర్లు అని చెప్పి నిర్ధారణ చేయటం జరిగింది. దానికి అనుబంధంగా ఈరోజు ప్రజాప్రతినిధులైనటువంటి మేము, మెడికల్ సిబ్బంది, అదేవిధంగా సచివాలయం సిబ్బంది కూడా వచ్చి ఇక్కడ దానికి సంబంధించినటువంటి అధికారులు కూడా, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు కూడా రావడం జరిగింది. కానీ వాటర్లో ఎక్కడా కూడా కలుషితమైన వాటర్ని కలిసేదానికి ఆస్కారం లేదు. ఈడ.
ఇది వాతావరణ పరిస్థితుల వల్ల, సీజనల్ వ్యాధుల వల్ల వచ్చేటువంటి పరిస్థితి అని చెప్పి నిర్ధారణ చేయటం జరిగింది. దీనికి ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. సంబంధించినటువంటి డక్కిలి స్టాఫ్, పిహెచ్సి స్టాఫ్ కూడా ఈరోజు నర్సులు కానీ వాళ్ళందరూ కూడా ఇక్కడే వచ్చి ఈ పరిసరాలంతా కూడా క్షుణ్ణంగా కూడా మేము పరిశీలించాం. ఈ పరిశీలించిన తర్వాత క్లోరినేషన్ కూడా చేయించే బాధ్యత ఇక్కడ సర్పంచ్ అయితే వాళ్ళు కూడా తీసుకొని శుభ్రంగా చేయటం కూడా జరిగింది. దయచేసి దీన్ని పత్రికల్లో కానీ మీడియా మిత్రులు కానీ ఏదో జరిగిందనేది మాత్రం అప్పు ఒకటి ఎక్కడ కూడా కనబడటం లేదు. మేము కూడా సంబంధించినటువంటి అధికారులు ఎప్పుడు కూడా పర్యవేక్షణలో ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాం.
పాప కాలే బాగలమ్మా మీ కొడుకు కదా. ఏ ఎవరు నువ్వు ఆకాలమా పోయారా పోయా?
అయిపోయింది.
చిన్నపిల్లలకి పచ్చరికలు ఉన్నాయని ఇన్ఫర్మేషను మా మెడికల్ ఆఫీసర్ గారికి చేరింది. ఈరోజు మా మెడికల్ ఆఫీసర్ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఇక్కడికి వచ్చి చిన్నపిల్లలకి రక్తం తీసుకోవడం, రక్తం సేకరించడం జరిగింది. దీంట్లో జాండీస్ ఉందా లేదా అని మేము మెడికల్ ఆఫీసర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాము. దాని ద్వారా మనకి ఇక్కడ ప్రజల్లో అవగాహన, ట్రీట్మెంట్ చేస్తారు డాక్టర్ గారు.
ఎంతమంది తీశారు?
9 మందికి చిన్నపిల్లలకి కలెక్ట్ చేస్తాము ఈరోజు ఇప్పుడు శాంపుల్స్.
క్లోరిన్ టాబ్లెట్స్ వేసి ఆ వాటర్ మనకు డైరెక్ట్ పంపింగ్ కాబట్టి దానికి నీళ్లు పోయేదానికి ఏర్పాటు, క్లోరినేషన్ జరిగే నీళ్లు పోయే ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా ఈ ప్లాట్ఫామ్ అంతా కూడా క్లీన్ చేయించేసేసి దాన్ని పెట్టిస్తాము. వాళ్ళు ఆ ఇంటి వాళ్ళు తీసుకుంటే ఆ ట్యాప్ కనెక్షన్ డిస్కనెక్ట్ చేయించేసి అవతల వైపు పెట్టుకోమని వాళ్ళకు చెప్పినాము. రేపు వరకు టైం ఇచ్చినాం, రేపు వాళ్ళు చేసేస్తారు. ఇది కూడా ఈ ఇన్లైన్ క్లోరినేషన్ కూడా ఈరోజు మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేస్తాము. వర్క్
మేడం వాళ్ళు ఈ వాటర్ బాగలేవు, మాకు అక్కడ మోటార్ కనెక్ట్ చేయమని అడుగుతున్నారు వాళ్ళు.
ఎక్కడ ఉంది అది?
అక్కడ ఒక మోటార్ ఉంది మేడం, దాని
అక్కడ ఒక మోటార్ ఉంది కదా మేడం.
అది ఎవరికి పోతాయమ్మా నీళ్లు?
అది కూడా పంచాయతీ మోటరే మేడం.
పంచాయతీ మోటరే మేడం.
మన పంచాయతీనే.
సర్పంచ్, అవునవును మేడం. అది మార్నింగ్ సర్పంచ్తో మాట్లాడాము. వాళ్ళు ఏఈ గారితో మాట్లాడి కనెక్షన్ ఇప్పిస్తారు.
కనెక్షన్ అంటే దీనికి పైప్ లైన్ ఉండదా దానికి?
అంటే ఎక్స్ట్రాగా దీనికి అడిషనల్గా
ఇది అడిషనల్ ఏమి నీళ్లు అంటే టేస్ట్.
అంటే వీళ్ళు వాళ్ళకి నీళ్ళు నచ్చటం లేదు, అనుమానం
వాళ్ళకి అనుమానం మేడం, ఈ వాటర్
సరే
బాగలేవని.
బాగాలేదనేసి.
సరే మనము క్లీన్ చేయించి వదులుదాము. ప్లస్ ఆ దాన్ని కూడా కనెక్షన్ ఇచ్చే ఏర్పాటు సర్పంచ్ గారితో మాట్లాడి సెక్రటరీ గారితో చేయించిస్తామన్నారు. అది కూడా ఒక 2-3 రోజుల్లో అది కూడా రెడీ చేయించి ఇచ్చేస్తాము.
సరే.
లోపల చేయకపోతే రేపు సాయంత్రం మధ్యాహ్నం 3, 3:30కు డమ్మీ వేసేసేయండి.
చేసుకోకపోతే బోర్ ఉంది, ఆ నీళ్ళు అక్కడ ఇంకి దాంట్లో పోతున్నాయి. దానివల్ల పొల్యూషన్ అయ్యి
ఈ నీళ్ళే పోతున్నాయి. అంటే వాళ్ళు ఏం వాడకం ఏం లేదు. ఈ బండలు
ఇవన్నీ వస్తాయి. ఏంటంటే కామెర్లు గీమెర్లు రావడం కారణాలు అవి.
ఒకటి ఆ నీళ్లు ఇట్లా పైపు ఆ పక్కకి పెట్టించేసి.